Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. Morning five థర్టీకి నిద్రలేచాను. ఎర్లీ మార్నింగ్ నిద్రలేవడం అంటే నాకు చాలా ఇష్టము. ఈ మధ్యకాలంలో ఇది కొంచెం తగ్గింది. సరే ఫైవ్ థర్టీకి లేచా కదా, బయట ఎలా ఉంది చూద్దామని చెప్పి వెళ్ళా. ఆ ప్రశాంతమైన కామ్ అండ్ పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టము. బర్డ్ సౌండ్స్ ఆల్రెడీ వినిపిస్తున్నాయి కదా మీకు, అసలు అలా వింటంటే ఎంత బాగుంటుందో. ఇంకా మా సరౌండింగ్స్లో అయితే కొంతమంది పనులు కూడా స్టార్ట్ చేసినట్టున్నారు, కుక్కర్ సౌండ్ కూడా వినిపిస్తుంది. ఫస్ట్ అయితే కెటిల్లో హాట్ వాటర్ పెట్టేసి పెరుగు గిన్నె ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఒక్కొక్కసారి పెరుగు మార్నింగ్ తోడు పెడతా, ఒక్కొక్కసారి ఏమో ఇట్లా నైట్ పడుకునే ముందు పెట్టేస్తూ ఉంటాను. ప్రీ కట్ వెజ్జెస్ కూడా తీసి కౌంటర్ టాప్ మీద పెట్టి లైట్స్ అన్నీ స్విచ్ ఆఫ్ చేసేసి కొంచెంసేపు ఆ పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేద్దామని చెప్పి బాల్కనీ దగ్గర కూర్చున్నాను. లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తే చాలా కామింగ్గా ఉంటుంది అండ్ మార్నింగ్ ఆక్సిజన్ చాలా బాగుంటుంది కదా. సో అది ఎంజాయ్ చేస్తూ ఇంకా నెమ్మదిగా లేచి కిచెన్లోకి వచ్చేసా. అండ్ బ్యూటిఫుల్ సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో కదా అసలు. మార్నింగ్ హాట్ వాటర్ తాగుతున్నాను. ధనియాలు, జీలకర్ర, సోంపు వేసి కషాయం పెట్టుకుంటున్నా. డైజెషన్కి చాలా మంచిది, చలికాలంలో కఫం లాంటిది కూడా తీసేస్తుంది. సిద్ధుకి స్కూల్ స్టార్ట్ అయింది కదా, చాలామంది అడుగుతున్నారు దసరా హాలిడేస్ ఇవ్వలేదా అని. లాస్ట్ వీక్ అయిపోయాయండి. తన Lunch box లాస్ట్ వీక్ అంతా వాడలేదు కాబట్టి కొంచెం ఏదన్నా బ్యాడ్ స్మెల్ వస్తుందేమోనని హాట్ వాటర్ తోటి ఒకసారి రిన్స్ చేసేస్తున్నాను. లంచ్లోకి రసం ప్రిపేర్ చేస్తున్నా, టొమాటో రసం అండ్ దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రై ఎందుకో తెలియదు కానీ ఇవాళ చాలా టేస్టీగా వచ్చింది. యాక్చువల్లీ ఇవి ఆన్లైన్ ఆర్డర్ చేసాను అనమాట. అంటే లైక్ టెన్ మినిట్స్లో ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేసి యాప్స్ ఇప్పుడు బోల్డన్ని ఉన్నాయి కదా. వాళ్ళ దగ్గర బాగోవేమో అనుకొని పావు కేజీ తెప్పించా. ఎక్కువ తెప్పిస్తే బాగుండేది అని అనిపించింది. మా హస్బెండ్కి కూడా చాలా నచ్చిందనమాట. అలా బాగున్నాయి కదా అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ టైం ఎక్కువ తెప్పిస్తే కూర ఇలా వస్తుందో రాదో అని అదొక డౌట్. మళ్ళీ నేను చేసిన పెద్ద అంటే లైక్ ప్రొసీజర్ కూడా ఏం లేదు, జస్ట్ తాలింపు వేసి ఆ దొండకాయలు ఫ్రై చేశాను. ఇది ఇంట్లో చేసిన Paneer. ఎప్పుడైనా పాలు కొంచెం ఎక్కువ ఉంటే Paneer చేసేస్తూ ఉంటా. ఫ్రీజ్ చేసేసా అనుకోండి, కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. రూమ్ టెంపరేచర్ రావడానికని వాటర్లో పోసేసి ఉంచాను. ఇవాళ ఇది బ్రేక్ఫాస్ట్లోకి యూజ్ చేస్తాను. వారంలో అట్లీస్ట్ ఒక ఫోర్ are five days తీసుకుందాము అని చెప్పి వెజిటబుల్ జ్యూస్ ప్రతిరోజు ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్స్ అండ్ బీట్స్ గ్రైండ్ చేసేసి ఇట్లా ఫిల్టర్ చేస్తున్నాను అనమాట. ఇందులో ఇంకా వేరే ఏ ఫ్రూట్ కూడా యాడ్ చేయలేదు.
మార్నింగ్ నా కిచెన్ ఇలా ఉందండి. ఒక పక్కన బ్రెడ్ టోస్ట్ చేస్తూ బ్రెడ్ టోస్ట్లోకి అని చెప్పి క్యాప్సికమ్ Paneer ఫ్రై చేయాలి. అండ్ ఇంకొక పక్కన రసము, మిల్క్ అవి బాయిల్ అవుతూ ఉన్నాయి. క్యాప్సికమ్ని సాటే చేసేసి Paneer కూడా యాడ్ చేసి పన్నీర్ని కొంచెం మ్యాష్ చేయాలి. అందులో కావాల్సిన సీజనింగ్స్ యాడ్ చేసేసి బ్రెడ్ అంటే టోస్ట్ చేసిన బ్రెడ్ ఉంది కదా, అందులో స్టఫ్ చేసి ఇచ్చేయటమే. కావాలంటే చీజ్, మెయినేజ్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవాళ అయితే నేను ఏది కూడా యాడ్ చేయలేదు. కసూరి మేతి యాడ్ చేశాను, చాలా మంచిది కదా హెల్త్కి. అండ్ పిజ్జా సీజనింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసాను అనమాట. నేను యూజ్ చేసే బ్రెడ్ చాలా చిన్నగా ఉంది కదా, అందుకని త్రీ లేయర్స్ లాగా పెట్టాను అనమాట. ఇది వచ్చేసరికి నో మైదా బ్రెడ్, మనకి ఆన్లైన్ ఈజీగా అవైలబుల్ ఉంటుంది. లైక్ బీబీ నౌలో, జెప్టోలో, బ్లింకిట్లో అట్లా ఎక్కడైనా ఆల్మోస్ట్ దొరుకుతుందండి ఇది. శాండ్విచ్ సిద్ధుకి ఇచ్చేస్తా, తను బ్రేక్ఫాస్ట్ చేసేలోపు లంచ్ కూడా ప్యాక్ చేసేస్తున్నాను. కుకుంబర్ స్లైసెస్ అండ్ కొద్దిగా Bendakay fry పక్కన పెట్టా. తనకి బ్రేసెస్ ఉన్నాయి కదా సిద్ధుకి, Bendakay కూర అయితే చూ చేయడం కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. అంటే మొన్న two days back braces tight చేపించాము, తనకు బాగా నొప్పి ఉందన్నమాట. సో చూ చేయడానికి ప్రాబ్లంగా ఉందని చెప్పి సైడ్ కొద్దిగా పెట్టేశాను. అండ్ రసం అన్నం కొంచెం ఎక్కువ కలిపాను. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కొంచెం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని జ్యూస్ తాగుతూ బయట చూస్తూ ఉన్నాను. చల్లగా ఉన్నప్పుడు కర్టెన్స్ ఓపెన్ చేస్తూ ఉంటా. సమ్మర్లో అయితే ఎక్కువ తీయనండి, బాగా ఎండ ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట లోపలికి, మళ్ళీ ఫర్నిచర్ అంతా పాడవుతుందని చెప్పి ఎక్కువగా డోర్స్ క్లోజే ఉంచుతాను. ఇప్పుడంటే ఆ ఇంటెన్సిటీ తక్కువ ఉంటుంది కదా సంది, సో అందుకని చక్కగా ఇలా ఓపెన్ చేసి పెట్టేస్తూ ఉంటా. ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా పూజ చేసుకుంటున్నాను. ఇల్లంతా కూడా సర్దేశాను, బెడ్రూమ్స్ మొత్తం సర్దేశాను. ఇంకా నాకు పెద్ద పని ఏమీ ఉండదు. కిచెన్ Cleaning అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నేను ఫ్రెష్ అయ్యాను అనమాట. బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తాను. నిన్న ఆల్రెడీ చెప్పాను కదా, ఇట్లా ఒక చిన్న ప్రొసీజర్ చేయించుకున్నాను పన్నుకి, మెడికేషన్ తీసుకోవాలి అని. సో అందుకని చెప్పి బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ టెన్ దాటిందండి నేను పూజ స్టార్ట్ చేసుకునేసరికి. నిన్న పువ్వులు ఇచ్చే అక్క ఫ్లవర్స్ ఇచ్చి వెళ్ళింది కదా, అవన్నీ కూడా బాక్స్లో స్టోర్ చేసి ఉంచాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా అవి కట్ చేసి మాలలు దేవుడికి వేసేస్తాను. ప్రతిరోజు మార్నింగ్ నవరాత్రి స్టోరీస్ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తున్నా అండి. ఆ స్టోరీస్ అన్నీ కూడా లాస్ట్ ఇయర్ అండి. మా హస్బెండ్ ఆల్రెడీ పూజ అదంతా కూడా కంప్లీట్ చేస్తారు కదా, తను మామూలుగా నిత్య పూజ చేస్తారు, శివాభిషేకం చేసుకుంటారు. మళ్ళీ ఒకసారి నేను పువ్వులు పెట్టి అగరబత్తి అది వెలిగించి ఇంకా లలిత సహస్రనామం, కనకధార, తర్వాత ఖడ్గమాల ఈ మూడు చదువుకుంటూ ఉంటాను.
ఖడ్గమాల చాలా బాగుంటుందండి. అసలు చదివేటప్పుడు కానీ, ఆ శ్రీచక్రంలో ఆ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయని చూసేటప్పుడు కానీ చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఇంతకు ముందు కూడా ఒకసారి వీడియోస్లో షేర్ చేశాను, మళ్ళీ నవరాత్రులు కదా ఒక్కసారి చెప్పాలని అనిపించింది నాకు. ఏంటంటే మనం లలిత సహస్రనామం చదువుతాం కదా, చదివినప్పుడు అదంతా కూడా మొత్తం ఎన్నైతే శ్లోకాలు ఉన్నాయో అన్నీ కూడా శ్రీచక్రం ఫామ్లో ఉంటాయంట. మనం ఒక్కొక్క శ్లోకం చదువుతా వెళ్తుంటే, ఇప్పుడు జామెట్రీలో మన లైన్స్ అవన్నీ డ్రా చేస్తాం కదా, పాయింట్స్ని కనెక్ట్ చేసుకుంటూ డాట్స్ని కనెక్ట్ చేసుకుంటూ, అట్లాగా మనం చదివే ప్రతి శ్లోకం కూడా అలా లైన్స్ ద్వారా లేదా ఈ అష్టదళ పద్మాలు ఉంటాయి కదా శ్రీచక్రంలో, అలా కనెక్ట్ అవుతా ఒక శ్రీచక్రం ఫామ్ అవుతుందంట లాస్ట్లో.
యాక్చువల్లీ ఈ విషయాన్ని ఒక సైంటిస్ట్ ప్రూవ్ చేశారనమాట. శ్రీచక్రం ఒక పక్కన ప్లే చేస్తూ ఉంటే దాని నుంచి వచ్చే సౌండ్ వేవ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా లాస్ట్లో లలితా సహస్రనామం మొత్తం అయిపోయిన తర్వాత ఒక శ్రీచక్రం ఆకారంలో వచ్చిందంట. నేను లలితా సహస్రనామం చదివే ప్రతిసారి కూడా ఈ మాట గుర్తు చేసుకుంటూ ఉంటాను. అందుకనే ఉచ్చారణ కరెక్ట్గా ఉండాలి అని అంటూ ఉంటారు. ఉచ్చారణ కరెక్ట్గా ఉంటే మనలోనే శ్రీచక్రం అనేది ఫామ్ అవుతుంది.
అందరికీ నవరాత్రి రెండవ రోజు శుభాకాంక్షలు. ఇప్పుడే పూజ ముగించుకొని కూర్చున్నాను. నేను యాక్చువల్లీ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను అనమాట. ఏంటంటే ఒక షార్ట్ చూసాను చాగంటి వారిది. ఆయన ఏం చెప్పారు, దసరా టెన్ డేస్ వస్తుంది కదా, ఫస్ట్ నైన్ డేస్ నవరాత్రులు అంటారు కదా, సో వాటిని మూడు భాగాలుగా విభజించుకొని మనం అమ్మవారిని కొలుచుకోవచ్చు అని. సో ఫస్ట్ త్రీ డేస్ మహాకాళి అవతారంలో అమ్మవారిని పూజిస్తారంట. మధ్యలో మూడు రోజులు మహాలక్ష్మి అవతారం, ఆ తర్వాత మూడు రోజులు మహాసరస్వతి అవతారం. అయితే మనం కాళీ అమ్మవారిని పూజించాలి అని అంటే ఆ స్తోత్రాలు కొంతమందికి రాకపోవచ్చు. ఈవెన్ లక్ష్మీదేవి స్తోత్రాలు కానీ ఏదైనా శ్లోకాలు కానీ అందరికీ రాకపోవచ్చు. సేమ్ లైక్ సరస్వతీదేవి కూడా అందరికీ రాకపోవచ్చు. అందుకని చక్కగా ముగ్గురు అమ్మల్ని కూడా మనం స్తోత్రం చేసుకునే విధంగా లలితా సహస్రనామంలో అందరిది చెప్పబడుతుందన్నమాట. లలిత అమ్మవారి స్వరూపాలే మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి. అందుకని చక్కగా లలిత సహస్రనామము ఈ పది రోజులు చదువుకుంటే చాలా మంచిది అని అనుకుంటున్నాను. సో మళ్ళీ ఒక చిన్న రిమైండర్ అండి, అందరూ కూడా హ్యాపీగా పూజ చేసుకోండి. ఎటువంటి డౌట్స్ అసలు పెట్టుకోవద్దు, లైక్ మేము చేసుకోవచ్చా చేసుకోకూడదా అని. ఎవరికైతే లలిత సహస్రనామం రాదో వాళ్ళు ఆడియో పెట్టుకొని మీరు ఒక పక్కన వింటూ బుక్లో చూస్తూ ఉంటే కొన్నాళ్ళకి అలవాటైపోతుంది. నేను నాకు కూడా ఫస్ట్లో రాదండి, నేను అట్లాగే తప్పులు చదువుతానే నేర్చుకున్నాను. అసలు అలా చెప్పకూడదు బయటికి, ఎందుకంటే మనం ఏం పుట్టడంతో నేర్చుకోము కదా. సో నిన్న కూడా నేను ఇదే చెప్పా, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే డిసప్పాయింట్ అవ్వకుండా మళ్ళీ చదువుతారు, ఇవాళ నుంచైనా మొదలు పెడతారు అని చెప్పి ఒక మళ్ళీ ఇవాళ చెప్తున్నానండి.
ఏదైనా సరే ఎవరికైనా మంచి జరుగుతుంది అని అనుకుంటే మనం అది షేర్ చేయడంలో తప్పు లేదు. కొంతమంది ఈ మధ్య చెప్తా ఉన్నారనమాట, నువ్వు చేసేది ఎవరికి చెప్పకు, దిష్టి తగులుతుంది, అది ఆ పని అవ్వదు అని. ఒకవేళ మీకు అలా చెప్పడం ఇష్టం లేకపోతే అట్లీస్ట్ మీ కనుక ఆ పూజ చేయటం వలన బాగుంది అని అనిపిస్తే మీ పూజ అయిపోయిన తర్వాత అయినా సరే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు నేను ఏ శ్లోకాలు అయితే చదువుతానో అవి నిన్న ఆల్రెడీ చూపించాను కదా మీకు. నెక్స్ట్ నేను నైన్ డేస్కి సంబంధించి కూడా స్టోరీస్ చెప్పున్నానండి. అవి ఒక ప్లేలిస్ట్లో పెట్టాను, అది నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. అండ్ డైలీ కూడా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే నవరాత్రి సెకండ్ డే అయితే ఆ పర్టికులర్ వీడియో నేను యాక్చువల్లీ టూ ఇయర్స్ చెప్పాను అనమాట అట్లా stories. So same old stories repeat అవుతున్నాయి కాబట్టి ఇంక ఈ సంవత్సరం అయితే నేను చెప్పట్లేదు. సేమ్ లాస్ట్ ఇయర్ వీడియో ఏదైతే ఉందో అది నేను మళ్ళీ కమ్యూనిటీ ట్యాబ్లో షేర్ చేస్తున్నాను. అండ్ ఆ స్టోరీస్ వచ్చేసరికి నేను నా ఓన్గా ప్రవచనాలు అవన్నీ విని రాసుకొని షార్ట్కట్లో చెప్పానండి. లైక్ ఎలాబొరేటెడ్ స్టోరీస్ అయితే కాదు. మీకు డీటెయిల్డ్గా అమ్మవారి అవతారాలు, నవరాత్రుల గురించి తెలుసుకోవాలి అని అంటే షణ్ముఖ శర్మ గారు చెప్పారు అండ్ వడ్డిపత్రి గారు కూడా చెప్పారనమాట. సో వాళ్ళిద్దరివి వినొచ్చు. అండ్ వడ్డిపత్రి గారు చాలా డీటెయిల్డ్గా చెప్పారు, ఎంత బాగుందో ఆయన చెప్పింది అయితే నాకు బాగా నచ్చింది. నేను యాక్చువల్లీ ఇప్పుడు ప్రస్తుతం అయితే వినలేదు, లాస్ట్ ఇయర్ విన్నాను అనమాట. లాస్ట్ ఇయర్ షణ్ముఖ శర్మ గారు అండ్ వడ్డిపత్రి గారు చెప్పిన స్టోరీస్ విని రెండిట్లో కొన్ని కొన్ని పాయింట్స్ తీసుకొని షార్ట్ కట్ చేసుకొని అంతా నేను మామూలుగా రాసుకొని అవి నేను మీకు వీడియోలో చెప్పాను. సో ఆ స్టోరీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. అమ్మవారి అవతారాల గురించి మనకు బాగా తెలుస్తాయి అన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వినండి. ఇంకొక వెరీ ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. ఇప్పుడు ఎవరికన్నా పూజలు అలవాటు లేకపోతే తప్పకుండా అలవాటు చేసుకోండి. అంటే ఒక రిచువల్ లాగా చేయాలి అనే రూల్ కాదు. స్తోత్రాలు శ్లోకాలు చేసుకుంటే కూడా మనం దేవుడికి చాలా దగ్గర అవ్వచ్చు అనమాట. ఒక దీపం పెట్టుకొని చక్కగా కొంచెం మీకు నైవేద్యం చేయలేకపోతే ఒక ఫ్రూట్ పెట్టేయండి. తర్వాత శ్లోకాలు చదువుకోండి. భక్తిగా చదువుకుంటే ఆ శ్లోకాలే అమ్మవారిని మనకి మనం రీచ్ అయ్యేలాగా చేస్తుంది అనమాట. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మా నానమ్మ, మా అమ్మమ్మ, అమ్మ వాళ్ళు, నాన్నగారు వాళ్ళు, పెద్దమ్మ, పెద్దనాన్నగారు అందరూ కూడా అమ్మవారి భక్తులు. ఎంత ఇష్టం అంటే అమ్మవారు అంటే, నేను ఇంత ఇంతకు ముందు కూడా చెప్పాను, బట్ మళ్ళీ ఒకసారి ఒక చిన్న రిమైండర్ లాగా చెప్తున్నా. వాళ్ళు అండ్ ఇంకొకటండి, మా తాతగారు అంటే డాడీ వాళ్ళ డాడీ, తర్వాత మా హస్బెండ్ వాళ్ళ తాతగారు, వాళ్ళంద వాళ్ళిద్దరూ కూడా రామాయణం చదివేవాళ్ళు. మా తాతగారు అయితే గొలుసుకట్టు Telugu కూడా రాసేవాళ్ళంట. ఆ రోజుల్లో ఇలా రామాయణము చదవటము రాసేవాళ్ళు చాలా తక్కువ అనమాట. అంటే ఆ రోజుల్లో అందరూ కూడా లైక్ చదువుకు యాక్సెస్ ఉండేది కాదు కదా. సో రామాయణం చదివేవాళ్ళు చదువుతుంటే అందరు కూర్చొని వినేవాళ్ళంట. ఎవరికి ఇష్టమైతే వాళ్ళు వచ్చేవాళ్ళు కదా, లైక్ అలా కూర్చొని వినేవాళ్ళంట. సో ఏంటంటే మనం ఇట్లా పూజలు చేయటం ద్వారా ఇది తరతరాలుని కాపాడుతుంది అమ్మవారు అని చెప్పి అంటారు. అమ్మవారనే కాదు, ఇప్పుడు మీరు ఏ మీ ఇష్టదైవం ఉంటుంది కదా అట్లా. మా మా అమ్మమ్మ ఉందండి, మా అమ్మమ్మ మా నాయనమ్మ వీళ్ళందరూ కూడా పరిటాల అనే ఊరు వెళ్ళేవాళ్ళు. అక్కడ ఒక కాళికా అమ్మవారిది ఆశ్రమం ఉంది. విజయవాడ దగ్గర కంచికచర్ల అనే ఊరు ఉంది. ఆ కంచికచర్ల దగ్గరే పరిటాల అనే ఊరు కూడా ఉంటుంది. మీరు గూగుల్ సెర్చ్ చేస్తే తెలుస్తుంది అనమాట. అక్కడ చిన్నప్పటి నుండి కూడా, అంటే లైక్ నేను పుట్టక ముందు నుంచి కూడా మా అమ్మమ్మ చిన్నప్పటి నుండి ఆశ్రమం దగ్గరికి వెళ్ళేవాళ్ళంట. అప్పటి నుంచి కూడా వీళ్ళు కాళికామాత భక్తులు. వాళ్ళు ఆ రోజు చేయబట్టి మా పేరెంట్స్ చేశారు, మా పేరెంట్స్ చేయబట్టి మేము చేస్తున్నాం, మేము చేయబట్టి మా పిల్లలు కూడా చెయ్యాలి. అండ్ వాళ్ళు ఆ తర్వాత తర్వాత జనరేషన్స్ అన్నీ కూడా ఇట్లాగా ఒక చైన్ అనేది బ్రేక్ అవ్వకుండా వస్తుందన్నమాట. మనం ఏంటంటే దీన్ని మూఢనమ్మకం కింద చేయకపోతే పాపము అన్నట్టు టర్న్ చేయకూడదు. ఒక నమ్మకము, ఒక ధైర్యం క్రియేట్ చేయాలన్నమాట పిల్లల్లో. నువ్వు ఇప్పుడు అమ్మవారనే కాదండి, శివుడు కానివ్వండి, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి మీ ఇష్టదైవం అనమాట. నువ్వు ఎవరైతే ఇష్టమో వాళ్ళని నమ్మకంతో రోజు తలుచుకుంటా ఉండు. నువ్వేం చేయలేకపోయినా తలుచుకుంటా ఉండు. నిన్న నీకేంటంటే అదే స్ట్రెంగ్త్ అన్నట్టుగా మనం డైలీ కొంచెం కొంచెం సేపు చెప్తా ఉంటే నిజంగా బాగుంటుంది, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనం ఏంటంటే మన సనాతన ధర్మాన్ని కాపాడుకున్నట్టు కూడా ఉంటుంది. సో ఇలాగే ఇవాళ నాకు తెలిసినవి నేను కొన్ని షేర్ చేశాను. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.